ఓం సాయిరామ్ గురుగారు, దీక్ష అంటే ఏంటి? ఎన్ని రోజులు చేయాలి? కొంచెం వివరించగలరా?
శ్రీ గురుభ్యో నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. చాలా మంచి ప్రశ్న అడిగారు. దీక్ష ఏదైనా సరే జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని సాధించాలి అంటే దానికి ఏం అవసరం అండి? ఒక దీక్ష అనేది కావాలి మనకి. ఆ దీక్ష ద్వారా మనకి దక్షత అంటే చేసేటువంటి స్థితి స్థాయి మనకి లభిస్తాయి. దీక్ష సాయిబాబా మార్గమా, సాయిబాబా మార్గంలో ఉందా? ఇటువంటి ప్రశ్నలన్నీ కూడా మనం ఈ ప్రశ్నలో మన సమాధానం చూద్దాం. సాయిబాబా ప్రతి ఒక్కరిని కూడా ఒక రెండు పైసలు అడిగారండి. ఏమిటి? శ్రద్ధ, సబూరి, రెండు పైసలు అడిగారు. శ్రద్ధ దేనికి అసలు? లభతే జ్ఞానం. అంటే ఏది సాధించాలన్నా కూడా మనిషి జీవితంలో దానికి ఒక దీక్ష కావాలి. ఆ దీక్ష ద్వారా దక్షత పొందేటువంటి అధికారాన్ని మనకు సం మనం సంపాదించాలి. అంటే ఒక కాన్సన్ట్రేటెడ్గా, ఒక శ్రద్ధాభక్తిగా, అంటే అది బాధతో కాదండి. రెండు రకాలు ఉన్నాయి దీంట్లో. జీవితంలో కొన్ని తప్పనిసరి బాధతో చేస్తాం, దాన్ని దీక్ష అనరు. దీక్షని దేన్ని అంటారు తెలుసా అండి? బాబా చెప్పిన శ్రద్ధని దీక్ష అంటారు. ఏమిటి దానికి దీనికి తేడా అంటే, ఇది అత్యంత ప్రేమతో, అది నాకు చాలా ఇష్టమని ప్యాషన్ అంటాం చూసారా మనం ఇంగ్లీష్లో ప్యాషన్ అనే పదం వాడతాం. ప్యాషన్ అంటే I love to do it, నేను చాలా ఇష్టంగా చేయాలనుకుంటున్నాను, అలా చేసేదే ఈ దీక్ష. ఈ దీక్ష వల్ల బాబా అడిగినటువంటి మొదటి పైసా ఏదైతే ఉందో శ్రద్ధ, ఆ శ్రద్ధని మనం సాయిబాబాకి పరిపూర్ణంగా సమర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి సాయిబాబా మార్గంలో సాయిబాబాకి చేరువవ్వాలి, మన జీవితాలన్నీ ఆనందంగా పండాలి అంటే సాయిబాబా అడిగినటువంటి ఆ రెండు పైసల్ని సమర్పించక తప్పదు ఎవరైనా సరే. ఎందుకో తెలుసా అండి? సాయిబాబానే ఆ రెండు పైసలు వారి గురువు గారికి ఇచ్చాను అని చెప్పారుగా మనకు సచ్చరిత్రలో. మరి బాబా చెప్పింది మనం చేయవలసిన అవసరం ఉంది. బాబా చేశారంటే మనం ఖచ్చితంగా చేయాలి.
కాబట్టి చాలా శ్రద్ధగా చేయవలసినటువంటి అవసరం ఉంది. అయితే దీని కంటిన్యూషన్గా ఒక ప్రశ్న వస్తుంది, ఏమంటే మేము ఇప్పుడు శ్రద్ధగానే చేస్తున్నాం కదా, కొత్తగా శ్రద్ధ ఏంటండి అనేటువంటి సహజమైన ప్రశ్న వస్తుంది. ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలండి. ఇది ఒకళ్ళు ఒకళ్ళకి చెప్పేటువంటి సమాధానం కాదు, ఎవరికి వాళ్ళు ప్రశ్న వేసుకోవాలి. నేను నిజంగా ఎంత శ్రద్ధగా సాయిబాబా చెప్పిన వచనాల యందు, బాబా యందు శ్రద్ధ అంటే ఏం చేస్తామండి? భజన చేస్తామా? పూజ చేస్తామా? అది శ్రద్ధ? అదేనా బాబా చెప్పింది? ఇంకా పైగా చెప్తే సాయిబాబా ఏమన్నారు, నాకు పెద్ద పూజా పునస్కారాలతో పని లేదో అన్నారు. అవునా కదా? మరి బాబా చెప్పిన శ్రద్ధ ఏదో ఉన్నది కదా, ఆ శ్రద్ధనే మనం ఈ దీక్ష ద్వారా అద్భుతంగా సాయిబాబా చెప్పింది చెప్పినట్టుగా మన జీవితంలో పట్టుకొని వస్తాం. కాబట్టి శ్రద్ధ అంటే మనం అద్భుతమైన గమ్యానికి, ఆ సాయిబాబా ఒడికి చేరటానికి ఒక రాచబాట ఈ దీక్ష. కాబట్టి ఈ దీక్ష అనేది సాయిబాబా మార్గంలో ఉందే. మనమేమి అపోహపడాల్సిన అవసరం ఇదేమిటి కొత్తగా దీక్ష అంటున్నారు, ఏ కొత్త ఏం కాదు, మనం పాతది మర్చిపోయాం, బాబా చెప్పిన శ్రద్ధని మర్చిపోయాం, శ్రద్ధ ఉందని మనం అపోహలో ఉన్నాం. కాబట్టి ఆ శ్రద్ధని నిజంగా మనం సమర్పిస్తే మన జీవితం దివ్యమైనటువంటి ఆనందంలో విహరించాలి మంది కదా. దానికి బాటగా మనం తీసుకుంటున్నటువంటి ఒక కమిట్మెంట్ అంటే దీనివల్ల ఏమవుతుంది, ఆ అవేర్నెస్ పెరుగుతుంది. నేను దీక్షలో ఉన్నాను అనేసరికి మీకు తేడా రావట్లా. ఇప్పుడు ఎట్లా ఉంటుందండి చెప్పాలంటే, ఎగ్జామ్స్ ముందు చదివేదానికి మామూలుగా రెగ్యులర్గా చదివేదానికి ఎంత తేడా ఉంటుందండి? ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మనం చాలా శ్రద్ధగా నైట్ అవుట్లు చేసి చేస్తాం కదా, అప్పుడు మనకు మంచి మార్కులు వస్తాయి, అవునా కదా? సో ఇక్కడ కూడా మనం ఎగ్జామ్ లాగా మన జీవితం సహజంగా ప్రేమగా, అది ఏ ప్రయత్నం లేకుండా న్యాచురల్గా సాయిబాబా చెప్పిన శ్రద్ధలో మన జీవితాన్ని నడపాలి అనుకునే వాళ్ళకి ఈ దీక్ష, అంతే తప్ప ఇది వేరే కొత్తది కాదు. మర్చిపోయిన దాన్ని గుర్తు చేసుకునేది ఈ దీక్ష. ఏమా ఒక సిస్టమేటిక్గా, అది కాక ఒకళ్ళు ఒకళ్ళు చేసేదానికన్నా కూడా పది మంది కలిసి చేస్తే ఎంత బాగుంటుంది, ఒక యూనిటీ వస్తుంది. సాయి భక్త లోకంలో మనకి ఈ రోజున కావాల్సింది ఏంటి? యూనిటీ. బాబాకి కోట్ల మంది భక్తులు ఉన్నారు, బాబా భక్తులకి ఏం తక్కువ అండి? మరి రేపు ఏదన్నా అవసరమై మనం రావాలంటే పది మంది రావడానికి మనకు కష్టంగా ఉంది కదా. అలా కాకుండా ఇది సాయి భక్తుల యొక్క ఐక్యతకి దోహదం చేసే విధంగా ఉంటుంది దీక్ష. ఇప్పుడు దీక్ష తీసుకున్న వాళ్ళందరూ ఉంటారు కదా చక్కగా, వాళ్ళందరూ కూడా దీక్ష తీసుకున్న వాళ్ళు కలుస్తుంటారు, సత్సంగాలు చేస్తుంటారు. ఏమంటే రేపు మనందరం కలిసి ఫలానా పెరేడ్ గ్రౌండ్స్లోనే ఎక్కడో సాయిబాబా సత్సంగమో సాయిబాబా భజన ఏదో పెట్టుకుందాం అనుకున్నాం. అప్పుడు ఈజీ కదా మనకి రీచ్ అవ్వడానికి. ఎవరికి వాళ్ళే యమునా తీరేగా కాకుండా ఈ దీక్ష ద్వారా ఐకమత్యాన్ని, సాయి భక్తలోకంలో ఐకమత్యాన్ని, ఇంకా ఎన్నో విషయాల పట్ల మనం బాబా మార్గంలో అవగాహనని పెంచుకుని చక్కని జీవితాన్ని జీవించడానికి ఈ దీక్షని మనం ప్రారంభం చేసుకుంటూ ఉన్నాం.